హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి ముందు అనమాట, మెయిన్ గుమ్మం సైడ్. ఇక్కడ మల్లి చెట్టు, ఇంకా మందారం చెట్టు, గులాబీ చెట్టు, కరివేపాకు చెట్టు, కనకాంబరాల చెట్లు అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడైతే కనకాంబరాల చెట్లు ఎక్కువ లేవు కానీ అన్నీ ఎండిపోయినాయి అనమాట. మందారం చెట్టు చాలా పెద్దగా ఉంటుండే, పువ్వులు చాలా వస్తుండే. ఇంకా ఆకులన్నీ రాలుతున్నాయని బాపు అయితే కట్ చేసిండు అనమాట. ఇంకా పువ్వులు అయితే పోయట్లేదు. గులాబీ చెట్టు కూడా చాలా పెద్దగా ఉంటుండే కానీ కట్ చేసిండు.
ఈ
కనకాంబరాల చెట్లు ఇప్పుడైతే అందరి ఇళ్ళల్లో ఎక్కువగా లేవు అన్నమాట. అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు అందరి ఇళ్ళల్లో చాలా ఉంటుండే కనకాంబరాల చెట్లు. ఈ పువ్వులు కూడా తొందరగా వాడిపోవు అన్నమాట. మేమైతే ఒక రెండు మూడు రోజులు అయితే పెట్టుకునే వాళ్ళం.
ఇంకా
నైట్ తీసి దండానికి అయితే కాంటతో పెట్టేవాళ్ళం. ఇంకా తెల్లారి మళ్ళీ పెట్టుకునే వాళ్ళం. ఇక్కడ అమ్మమ్మ అయితే పెసళ్ళు అయితే చెరుగుతుంది. పెసళ్ళు మాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఊర్లో పప్పు కోసం అయితే తీసుకున్నాను. మనం బయట షాపులలో కొనుక్కునే పప్పు కంటే ఇలా బయట పెసళ్ళు కొనుక్కొని వాటిని ఇసిరి పోటు పెట్టుకొని మనం పప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అమ్మమ్మ అయితే చాటతో అయితే చెరుగుతుందన్నమాట. ఇంకా మొత్తం సన్నముది కూడా కనబడదు కదా, అమ్మమ్మ కనబడదు కదా అని ఇంకా చెల్లె కూడా జల్లెడ తీసుకొచ్చి వాటిని అయితే జల్లెడ పడుతుంది. మేమేం పని చేసినా సరే ఇంకా అమ్మమ్మ మాతో పాటే పనిచేస్తుంది. ఇంక ఇంతకుముందు కూడా చెప్పాను కదా, మేము పోయిన ప్రతిసారి అమ్మమ్మ చెల్లె అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వస్తారన్నమాట. అమ్మమ్మ వాళ్ళది చెల్లెది అదే ఊరు, అమ్మ వాళ్ళది కూడా. మా అమ్మ అయితే చెల్లెనైతే పట్టుబట్టి ఇంకా ఊళ్ళోనే ఇద్దామని ఊళ్ళోనే ఇచ్చింది. బాపు వద్దన్నా సరే ఇంకా ఊళ్ళోనే ఇచ్చింది అనమాట. ఇంకా అప్పుడప్పుడు అయితే బాపు దగ్గరికి అయితే వస్తూ పోతూ ఉంటది చెల్లె. ఇంకా చెల్లె అయితే చూసుకుంటది అన్నమాట బాపును. పెసలు అయితే కొనుక్కున్నాను కానీ ఇసిరే వాళ్ళు అయితే లేరన్నమాట. అమ్మ అయితే ఇసురుతుండే, ఇంకా వేరే వాళ్ళని అయితే ఇసురమని చెప్పాం కానీ వాళ్ళైతే పనిపోయారన్నమాట.
ఇంకా
వచ్చేటప్పుడు అయితే ఇంకా పప్పు ఇసరలేదు కదా అని తెచ్చుకోలేదు. ఇంకా వేరే వాళ్ళని అయితే ఇసురమంటా అని చెప్పింది. ఇసిరి అయితే ఆడ పెడతాను, మళ్ళీ వచ్చినప్పుడు తీసుకోవద్దులే అని చెప్పింది అనమాట చెల్లె. ఇంకా నేనైతే ఇక్కడ బియ్యం అయితే చేస్తున్నాను. బియ్యంలో అయితే చాలా అంటే చాలా పురుగులు అయితే పట్టాయి అనమాట. బియ్యంలో పురుగులు పట్టకుండా ఉండాలంటే ఏదైనా మీకు తెలిస్తే చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాబుకైతే చెరగడం అయితే రాదు కదా, అందుకోసం అని అన్న అయితే బియ్యం చెరిగి తట్టలో అయితే పోస్తున్నాను అనమాట. ఇంక ఇది అయితే ముందు రోజు అమ్మ వాళ్ళ వారైతే కోసారనమాట. కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి కదా, ఎండ పోయమని చెప్పిర్రు. ఎండ పోసిన తర్వాత కాంట అయితే పెడతారనమాట మ్యాచర్ వచ్చిన తర్వాత. ఇంకా పరద కూడా పెద్దగా లేదనమాట, వేరే వాళ్ళది ఉంటే అడకచ్చి అయితే కప్పామన్నమాట. పరద సరిపోవట్లేదని చుట్టూ మొత్తం పారలతోటి అయితే చెల్లె నేనైతే దగ్గరకు అంటున్నాం. వాన మొగులు అయితే చాలా అయిందన్నమాట. అందుకోసం అనే పరద కప్పడం కోసం వడ్లయితే దగ్గరికి అంటున్నాం. కొంచెం మొత్తం దగ్గర కానీ సమానంగానైతే పరదాలు అయితే కప్పాలి. వడ్లనైతే ఇంటి దగ్గరనే పోసినాం. పొద్దునేమో బాపు అయితే అన్నీ నేర్పిండు అనమాట ఎండాలని. ఈ వడ్లయితే కోయకముందు ఒక టెన్షన్ అయితే, కోసినాక కూడా టెన్షనే. వడ్లు మనం అమ్ముకునేంత వరకు టెన్షనే ఉంటుంది. కోయకముందు వర్షాలు పడ్డా గాలి దుమారం వచ్చినా వరి అయితే కింద నేల కొరుగుతుందన్నమాట. అది కోసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. వడ్లు కూడా చాలా రాలుతాయి. వరి కోసినాకనేమో వీటినైతే ఎండేంత వరకు ఎండపోయాలి. ఇంకా వర్షం వచ్చిందంటే చాలా టెన్షన్. ఇంకా అనుకోకుండా వర్షం వచ్చిందంటే వడ్లు నానుతాయి కదా, ఇంకా మొలకలు కూడా వస్తాయి. వాటిని అమ్మేంత వరకు టెన్షనే ఉంటుంది. సైడ్లకు కొన్ని వడ్లు ఉంటే ఇంకా చెల్లైతే చుట్టూ పైకి అనుకుంటూ వస్తుంది. నేనేమో పైన అయితే సమానం అంటున్నాను.
సమానం అంటే ఇంకా వాటర్ అయితే వర్షం పడ్డా కూడా మాగవు కదా పరద మీద, అందుకోసమని పైన కూడా సమానం అనుకోవాలి. ఇంకా వడ్లను మొత్తం సమానం అన్న తర్వాత అయితే పరద అయితే కప్పుతున్నాము. పరద అయితే కరెక్ట్గా సరిపోయింది. పరద అయితే కప్పడం అయితే అయిపోయింది. వాటి మీద ఇంకా బరువులు అయితే పెడుతున్నాం అన్నమాట. బరువులు అయితే ఎందుకు పెడుతున్నామంటే గాలి దువారం వచ్చినా కానీ లేవకుండా ఉండాలని అక్కడక్కడైతే రాళ్ళు అయితే పెట్టామన్నమాట. ఇంకా ఇంటికైతే వెళ్ళాను అనమాట నేను. చెల్లెమ్మ వాళ్ళ అడ్లక్కడికైతే పోయింది. నేను ఇంటికి వచ్చేసరికి అమ్మమ్మనైతే నానమ్మనైతే వాష్రూమ్ అయితే తీసుకుపోతుంది. నానమ్మకైతే నడవనికైతే రాదు. ఇంక ఇలా కాళ్ళ మీద చేతుల మీద నడుచుకుంటూ అయితే పోతుంది. చాలా ఇబ్బంది పడుతుంది వాష్రూమ్ పోవాలన్నా కూడా. ఇంకా నడవనికి రాదంటే కళ్ళు కూడా కనబడాయి అన్నమాట. ఈ రెండు నెలల నుంచి అయితే ఆయనతో కనబడట్లేదు.
కళ్ళు.
నానమ్మని చూసుకోవడానికి కంపల్సరీ ఒకరైతే ఉండాలన్నమాట.
మేమైతే
అయితే దూరం ఉంటాం కానీ ఇంకా అమ్మమ్మ చెల్లి అయితే వచ్చి అయితే చూసుకుంటారు. ఇంకా నానమ్మకైతే నలుగురు కొడుకులు నలుగురు బిడ్డలు ఉన్నారు కాబట్టి మనిషికి నెల అయితే తీసుకుపోతారన్నమాట నానమ్మను.
నలుగురు
కొడుకులు ఉన్నారు కాబట్టి మనిషికి నెల అయితే చూసుకుంటారన్నమాట నానమ్మని. ఈ నెల అయితే బాబు చూసుకోవాలి కాబట్టి బాబు దగ్గర.